Welcome to Jana News. నేను మీ రచిత.
హైదరాబాద్ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా నియమితులైన మన్సూరాబాద్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బుడ్డా సత్యనారాయణను ఆదివారం సాయంత్రం ఏకలవ్య నగర్ కాలనీ సంక్షేమ సంఘం అధ్యక్షులు సుల్తాన్ వెంకటేష్, ప్రధాన కార్యదర్శి కోనేటి చిన్న నరసింహ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా బుడ్డా సత్యనారాయణ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటూ వారికి అన్ని రంగాల్లో అవకాశాలు కల్పిస్తున్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. పార్టీలో నేను చేసిన సేవలను గుర్తించిన కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తనకు హైదరాబాద్ మార్కెట్ కమిటీ డైరెక్టర్ గా అవకాశం ఇచ్చిందని తెలిపారు. తన నియామకానికి సహకరించిన ఎల్బీనగర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎంపీ మధు యాష్కి గౌడ్ కు, టీపీసీసీ సభ్యులు జక్కిడి ప్రభాకర్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక రైతులు, విద్యార్థులు, నిరుద్యోగులు, ఉద్యమకారులు సంతోషంగా ఉన్నారని అన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం మహిళలకు ఫ్రీ బస్సు, ఉచిత గ్యాస్ సిలిండర్, ఉచిత విద్యుత్ ఇచ్చారని అన్నారు. మార్కెట్ కమిటీ డైరెక్టర్ గా రైతులకు తాను అండగా ఉంటూ వారి సమస్యలు పరిష్కరిస్తామని, మార్కెట్ అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీ ఫౌండర్ వనం గంగయ్య, సిద్ధాని స్వామి, కండల శంకరయ్య, కుతాటి గణేష్, కోనేటి ధనుంజయ, కండెల వెంకటేష్, చర్ల రమేష్, కొలను సుధాకర్, ఉండ్రాతి రవి, రవి సాగర్, గంగయ్య, నాగమ్మ, సుగుణ, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీలో గత ఇరవై సంవత్సరాలుగా ఉంటూ ఒక జనరల్ కోటాలో డివిజన్ ప్రెసిడెంట్గా ఎదిగి కాంగ్రెస్ పార్టీ మా సత్యనారాయణ గారిని గుర్తించి హైదరాబాద్ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ఇచ్చిన సందర్భంగా మేము మా కాలనీ తరపున, మా కమ్యూనిటీ తరపున బుడ్డా సత్యనారాయణ గారిని ఈ సందర్భంగా ఘనంగా సన్మానించుకోవడం జరిగింది. ఆయన గత ఇరవై ఏళ్ళ నుంచి పార్టీ కొరకు కానీ మా కమ్యూనిటీ కొరకు కానీ చాలా సందర్భాల్లో పోరాటం చేశాడు. ఎన్నో ధర్నాలు, కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేశాడు. పార్టీ పిలుపునిచ్చిన ప్రతి కార్యక్రమాన్ని మున్సిరాబాద్ డివిజన్లో, ఎల్బీనగర్ నియోజకవర్గంలో విజయవంతంగా సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. ఈ సందర్భంగా మధు యాస్కి గౌడ్ గారు, అదేవిధంగా జక్కిడి ప్రభాకర్ రెడ్డి గారు ఎన్నో విధాలుగా సత్యనారాయణని ప్రోత్సహిస్తూ, ఆయనని ఎంకరేజ్ చేస్తూ ప్రభుత్వానికి సత్యనారాయణకు ఏదైనా ఒక పదవి ఇచ్చి గౌరవించాలని ప్ర ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇవ్వడం వల్ల డైరెక్టర్గా ఆయన సేవలు గుర్తించి రేవంత్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. మున్ముందు కూడా ఎన్నో పదవులు పదవులలో వెళ్తూ ముందుకెళ్ళాలని మా కాలనీ తరపున, మున్సిపల్ డివిజన్ తరపున, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా ఎరకల సమూహం తరపున మేము కోరుతున్నాము. ఇక్కడికి వచ్చిన ఈ కార్యక్రమాన్ని విజయం చేసిన అందరికీ, అదేవిధంగా పత్రికా విలేకరులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మరి ఎరుకుల జాతికి గౌరవంగా ఎరుకుల జాతిని గుర్తించి ఈరోజు మన్సూరాబాద్ డివిజన్ ఎరుకుల నాంచారమ్మ బస్తీ మరి వ్యవస్థాపకులు, అదేవిధంగా మన్సూరాబాద్ డివిజన్ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బుడ్డ సత్యనారాయణ గారికి కాంగ్రెస్ పార్టీ మరి ఈ జాతిని గుర్తించి మార్కెటింగ్ డైరెక్టర్ పోస్ట్ ఇవ్వడం అది మా జాతి మొత్తానికి చాలా ఆనందకరమైన విషయం. ఆ సందర్భంగా ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని మేము అభినందిస్తున్నాం. కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ పదవిని ఇప్పించడానికి శాయశక్తులా కృషి చేసిన ఎన్నో ఆటుపోట్లకు మరి ఎంతోమంది పోటీ ఉన్నా కూడా ఎస్టీ అనేసరికి ఒక ఎరుకుల తెగ కూడా అవకాశం ఇవ్వాలా, వాళ్ళు చాలా అట్టడుగున్న జాతి, వాళ్ళని గుర్తించాలని చెప్పి మరి మధుయాష్కి గౌడ్ గారు చాలా చాలా ప్రయత్నించి మరి అదేవిధంగా జక్కిడి ప్రభాకర్ రెడ్డి గారు, మరి అదేవిధంగా ఎల్బీ నగర్ నియోజకవర్గ బుడ్డ సత్యనారాయణకి ఈ డైరెక్టర్ పోస్టు రావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇలాంటి పోస్టులు మరిన్ని రావాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా రేపు రాబోయే రాజకీయ కార్పొరేటర్ పదవులలో కూడా మా ఎరుకుల జాతికి తగిన ప్రాధాన్యత మరి కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా కేటాయించాలని, అవకాశాలు కల్పించాలని మేము ఈ సందర్భంగా కోరుకుంటూ మరి అదేవిధంగా ఇంకొకసారి మా బుడ్డ సత్యనారాయణ గారిని ఘనంగా సన్మానించుకున్న ఇక్కడ ఉన్న కాలనీ వాసులందరికీ మరి అక్కలకి అన్నలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Mansoorabad division Congress party division అధ్యక్షుడిగా ఎన్నో సంవత్సరాల నుంచి బుడ్డ సత్యనారాయణ అధ్యక్షత వహిస్తూ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఎన్నో ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ఒడిదుడుకులు పడుకుంటూ ఎన్నో కష్టాలు పడుతూ మన్సూరాబాద్లో నాంచారమ్మ ఎరుకుల నాంచారమ్మ బస్తీ వాసులంగా ఫౌండర్లంగా ఎన్నో కష్టాలు పడి మన్సూరాబాద్లో సుమారు మూడు నుంచి నాలుగు వందల కుటుంబాలను ఏర్పాటు చేసినట్టు అటువంటి బుడ్డ సత్యనారాయణ, నేను వనం గంగయ్య, సుల్తాన్ వెంకటేశు, ఎస్ యాదగిరిలము ఎన్నో కష్టాలు పడి ఈ బస్తీలు స్థాపించాము. కాబట్టి బుడ్డ సత్యనారాయణ కాంగ్రెస్ పార్టీలో ఎన్నో కష్టాలు పడి ఈ కాంగ్రెస్ పార్టీలకు ప్రతి క్షణము అందుబాటులో ఉండి అతనుకు మధుయాస్ గౌడ్ గారు, జక్కిడి ప్రభాకర్ రెడ్డి గారు తన కష్టాన్ని గుర్తించి మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ఇచ్చినందుకు మధుయాస్ గౌడ్ గారికి, జక్కిడి ప్రభాకర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. మా కాలనీ తరపు నుంచి, ఎరకల బస్తీ తరపు నుంచి, మన్సూరాబాద్లో ఉన్నటువంటి ఎరకల అందరి తరపు నుంచి మేము మధుయాస్ గౌడ్కి కృతజ్ఞతలు.
ఈనాటి కార్యక్రమానికి నన్ను పిలిచి సన్మానం చేసుకుంటున్నటువంటి Yerukala Nancharamma colony and Ekalavya Nagar association వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్న మిత్రులారా. కాంగ్రెస్ పార్టీ పేదల పక్షపాతి అని ఒక ఎరకల సామాజిక వర్గానికి చెందినటువంటి మామూలు కార్యకర్తకు ఈరోజు హైదరాబాద్ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ఇచ్చినందుకు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎరకల సామాజిక మొత్తం కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ దిక్కు చూస్తూ ఉంది. ఏదైతే ఇందిరమ్మ రాజ్యం ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిందంటే పేద బడుగు వర్గాలు వాళ్ళకి ఎంతో ఒక నమ్మకంతో ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, మా అందరికీ పట్టాలు వస్తాయి, మా అందరికి సొంత ఇండ్లు వస్తాయి, మాకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఖచ్చితంగా మాకు అందుతాయని చెప్పేసి కూడా ఇలా సమాజం మొత్తం కూడా ఆలోచనలో పడ్డారు. ముఖ్యంగా ఈ ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ప్రజలు కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి మరి ప్రభుత్వం కూడా ఆరు పథకాలు ఏదైతే ఉన్నాయో ఈ ఆరు పథకాలను కూడా ప్రజల్లోకి దీర్ఘంగా తీసుకుపోతూ మరి ఈనాడు ఏదైతే ఏ కులం ఎంతమంది ఉన్నారు, ఏ వర్గం ఎంతమంది ఉన్నారో తెలియటానికే మరి సమగ్ర కుటుంబ సర్వే కూడా చేపట్టడం జరిగింది ఈనాడు. ఈ సమగ్ర కుటుంబ సర్వేలో జనాభా ప్రాతిపదికన మరి రేపు రాబోయే కాలంలో ఏ కులానికి మరి ఎంతవరకు న్యాయం జరగాలి, మరి వాళ్ళందరికీ కులగణన జరు తెలిస్తేనే కదా వీళ్ళందరికీ న్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ ఆలోచించింది. ఈ యొక్క ఆలోచన పూర్తిగా రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకే ఇలా మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఈ యొక్క అవకాశాన్ని ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా కులగణన జరగాల, ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలని చెప్పేసి కూడా మరి ముందుకు రావడం జరిగింది. ఇలా మనం అందరం కూడా చెప్పుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఏదైతే మరి ఎస్టీలో ఉన్నటువంటి గోండు, కోయ, చెంచు, పర్దాన్, తోటి, కొలాం, అందు, నాయక్పోడు, మన్నెవారు, యానాది, ఎరకల, లంబాడ ఈ జాతులలో కూడా మరి రాజకీయ అవకాశాలు మా సోదరులైనటువంటి లంబాడ సోదరులకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మా ఎరకలోలకు కూడా ఈ రాష్ట్రంలో ఏడు లక్షల జనాభా ఉన్న మా ఎరకలోలకు కూడా అవకాశాలు కల్పించాలని చెప్పి కూడా గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయం చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ ఎరకల సామాజిక వర్గానికి ఖచ్చితంగా రాజ్యాధికారం ఉండాలి, వీళ్ళ వీళ్ళ జాతి అభివృద్ధి జరగాలంటే వీళ్ళకు కూడా మరి రాజకీయ అవకాశాలు కల్పిస్తేనే వీళ్ళ జాతి అభివృద్ధి చెందుతుందని చెప్పేసి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఆలోచన చేయడం మా అందరికి కూడా శుభసూచకం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు హైదరాబాద్ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా నా నియామకానికి సహకరించిన మా మధుయాస్కి గౌడ్ గారు దేవుడు లాంటి వ్యక్తి, మరి ఆయనకు ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాకు నాకు పూర్తిగా వెన్నంటుండి సహకరించిన మా జక్కిడి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడికి విచ్చేసినటువంటి విశేష మరి అందరికి కూడా మా కులానికి సంబంధించిందే కాకుండా ఇక్కడ చుట్టుపక్కల నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై సోనియమ్మ.